Jagan ఎప్పుడూ దూకుడుగానే పాలిటిక్స్ చేస్తారు. ఆయనకు సొంత పార్టీ వల్ల ఆ అవకాశాలు పుష్కలంగా దక్కాయి. ఆయన విపక్షంలో ఉంటే 67 సీట్లు సాధించారు. అదే అధికారం చేతిలో పడినవాడు 151 సీట్లు అందుకున్నారు. దాంతో జగన్ మాట పూర్తిగా చలామణి అయింది. ఏ రాజకీయ పార్టీ అయినా ఆశావహులు ఉంటారు, అసంతృప్తులు ఉంటాయి. ఎవరైనా తమకు పదవి దక్కకపోతే చాలా బాధపడతారు. కొందరైతే హద్దులు దాటి తీవ్ర నిర్ణయానికి కూడా సిద్ధపడతారు. అయితే జగన్ 2019 నుంచి 2024 ఐదేళ్ల పాలనలో చూస్తే మంత్రివర్గం కూర్పు నుంచి అన్ని నిర్ణయాలకు పూర్తి స్వేచ్ఛతో తీసుకున్నారు. ఆనాడు ఆశావహులు చాలా మంది ఉన్నారు. కానీ వారంతా బాధపడినా ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే విపక్షం వెరీ వీక్గా ఆ ఐదేళ్లు ఉంది. దాంతో అటు నుంచి ఇటువైపు చేతులు కలిపినా సుఖం ఉండదు సరికదా, మెడ మీద ఫిరాయింపుల కత్తి పెట్టి వేటు వేస్తారు. అలా అనేక నిర్ణయాలు జగన్ నాడు తీసుకున్న అంతా ఓకే అని అంటూ వచ్చారు. అయితే ఈసారి టగ్ ఆఫ్ వార్ అన్నట్లుగా ఏపీలో ఎన్నికలు సాగాయి. సర్వేలు అంచనాలు ఎన్ని చూసుకున్నా రెండు పక్షాలకు ఛాన్స్ అని అంటున్నారు. ఎవరు పవర్లోకి వచ్చినా కూడా బొటాబొటీ మెజార్టీతోనే అని కూడా చెబుతున్నారు. కొన్ని అంచనాలైతే వైసీపీకి 93 నుంచి 96 సీట్లు మాత్రమే ఇచ్చింది. అదే సమయంలో TDP కూటమిని 79 సీట్లు ఇచ్చింది. అంటే మ్యాజిక్ ఫిగర్ కి చాలా దగ్గరగా రెండు పార్టీలు మోహరించి ఉంటాయన్నమాట. ఈ నేపథ్యంలో ఇటు నుంచి అటు ఎవరు జంప్ చేసినా ఏకంగా ప్రభుత్వానికే ఇబ్బంది వస్తుంది. ఇక అవతల పక్షంలో Chandrababu 79 సీట్లు కనుక సాధించి వస్తే జగన్ పాలన సాఫీగా సాగుతుందా అన్నది ఒక చర్చగా ముందుకు వస్తోంది. ఇదంతా ఊహాజనితం అని అనుకున్న అంచనాలు అలా ఉన్నప్పుడు వీటి గురించి కూడా మాట్లాడుకోవడం అవసరం అన్నది చాలా మంది అభిప్రాయంగా ఉంది. Chandrababu రాజకీయ గండరగండడు అని చెబుతారు. ఆయన రాజకీయంగా ఏ చిన్న అవకాశాన్ని వదులుకోరు అన్నది 2019 నుంచి 2024 మధ్యలోనే రుజువైంది. గట్టి మెజార్టీ వైసీపీకి ఉన్నవేళ కేవలం తనకు ఉన్న కొద్ది మంది ఎమ్మెల్యేలతో ఆయన ఎమ్మెల్సీ సీట్ను సాధించారు. అంటే ఆ చాతుర్యం వర్ణించగలమా అన్నది కూడా మాట ఉంది. అలాంటిది జగన్ కి బొటాబొటీ మెజార్టీ వస్తే ఎలా పాలన సాగుతుంది అన్నదే చర్చగా ఉంది. సర్వేలు నిజమై వైసీపీ అధికారం చేపట్టినా అడుగు తీసి అడుగు ముందుకు వేయలేని పరిస్థితి ఉంటుంది అని అంటున్నారు. 2019 నుంచి 2024 మధ్యలో TDP ఒంటరిగానే పోరాడింది. కేంద్రంలోని బీజేపీతో పొత్తు లేదు. ఈసారి అలా కాదు, ఎన్డీఏ మెంబర్గా TDP ఉంది. కేంద్రంలో మోడీ వస్తే కేంద్ర మంత్రి పదవులు TDP కి దక్కుతాయి. అదేవిధంగా కేంద్రం వద్ద పలుకుబడి ఉపయోగించి జగన్ సర్కార్ని కట్టడి చేయడానికే చూస్తుంది. దాంతోపాటు గత 5 ఏళ్ల పాటుగా హాయిగా సాగిన పాలన మాదిరి ఈసారి సాగే అవకాశాలు వైసీపీకి తక్కువ అని అంటున్నారు. బొటాబొటీ మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే జగన్ పూర్తిగా అందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. వైసీపీ ఆకర్ష మంత్రంతో TDP కూటమి నుంచి ఫిరాయింపులను ప్రోత్సహించాలనుకున్న కేంద్రంలో మోడీ సర్కారు ఉంటే అసలు వీలు పడదని అంటున్నారు. అయితే ఇదంతా కొన్ని సర్వే సంస్థల అంచనా మాత్రమే అని, వైసీపీకి అనుకూలంగా భారీ ప్రభంజనమే వీచిందని, ఎంత తక్కువగా వేసుకున్నా 130 నుంచి 140 సీట్లు వస్తాయని కూడా లోపాయికారిగా పార్టీలో వినిపిస్తున్న మాటగా ఉంది. జగన్కైతే 151 సీట్ల కంటే ఒకటి ఎక్కువే వస్తుందని అంటున్నారు. అలా జరిగితే మాత్రం పూర్వం మాదిరిగా వైసీపీ అధినాయకత్వం తనదైన శైలిలో పాలన చేయగలదు. లేకపోతే మాత్రం ఇబ్బందులే, అది కూడా మొదటి రోజు నుంచే అని వేరేగా చెప్పాల్సింది లేదు అని అంటున్నారు. చూడాలి మరి ఈ సర్వే ఫలితాలు అంచనాలు ఎలా నిజమవుతాయో లేక ఏం జరుగుతుందో.